అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో అల్లినాయుడు అనే వ్యక్తి మన ఎక్స్ఎమ్మెల్యే గణేష్ గారిని విమర్శలు చేశాడు. మరి ఎక్స్ఎమ్మెల్యే గారు మరి కొత్తపల్లి NARSIPATNAM నియోజకవర్గం ఉన్నప్పుడు కొత్తపల్లి మాకు కోటబొట్ల మండలం NARSIPATNAM నియోజకవర్గంలో ఉండేది. అక్కడి నుంచి వాళ్ళు రాజకీయం చేసేవారు. ఆ రోజు మరి ఎంపీపీగా పోటీ చేసినప్పుడు కొత్తపల్లి అనే ఊర్లో రిజర్వేషన్, ఎంపీటీసీ రిజర్వేషన్ వచ్చింది, లేడీస్ రిజర్వేషన్. వాళ్ళు మిస్సేషన్ పెట్టడం జరిగింది. ఏంటా ఎంపీపీ కావడం వల్ల పక్క సెగ్మెంట్లోకి వెళ్ళి పోటీ జరిగితే అక్కడ 1-2 ఓట్లలో ఓడిపోయారు. ఓటమి గెలుపు అన్నది సహజం. మరి ఇవాళ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు మరి ఆ రోజు పంచాయతీ వార్డు మెంబర్గా ఓడిపోయారు. మరి గెలుపు ఓటమి సహజం. అది ఆ రోజు అయ్యన్న పాత్రుడు వార్డు మెంబర్ ఓడిపోతే ఇవాళ స్పీకర్ అవ్వలేదా? ఇవాళ ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యేగా స్పీకర్ అయ్యారు. ఈ పరిస్థితుల్లో ఎలాంటి విమర్శ చేసుకోవడం చాలా తప్పది. ముఖ్యంగా మరి ఏడుమప్పు సర్వే నెంబర్లకు సంబంధించి మరి ఎలాగ గరకనపాలెం నుంచి కలమజల రోడ్డు వేశారు. ఫారెస్ట్ అనుమతులు కానీ రెవెన్యూ అనుమతులు లేకుండా మరి గ్రాంట్ కూడా మరి ఏ గ్రాంట్ కూడా తెలియకుండా మీరు రోడ్డు వేయడం జరిగింది. ఆ రోడ్డు మా ఎమ్మెల్యే గారు వచ్చి ఎక్స్ఎమ్మెల్యే గారు చూశారు. చూసినప్పుడు క్లియర్గా 1996లో అక్కడ అయ్యన్న పాత్రుడు గారు మరి వన సంరక్షణ సమితిలో బోర్డులు శంకుస్థాపన చేసి కోట్ల రూపాయలు అక్కడ పనిచేయడం జరిగింది. ఈరోజు ఫారెస్ట్ కాదని మీరు అంటున్నారు. అది ఫారెస్ట్ కాదా లేదన్నది అధికారులు వచ్చి చూశారు, మీరు పనిచేసినప్పుడు అడ్డారు, కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ పరిస్థితిలో వాళ్ళు చూస్తారు. మరి ఏవి పర్మిషన్ లేకుండా ఎమ్మెల్యే గారు కూడా ఏం చెప్పారంటే పర్మిషన్ అన్ని అనుమతులతో చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది తప్ప తప్పుడుగా అనలేదు. రోడ్డు అందరికీ అవసరమే. మా ఎమ్మెల్యే గారు అదే, ఎక్స్ ఎమ్మెల్యే గారు అదే చెప్తున్నారు, రోడ్డు అందరికీ అవసరం కాబట్టి ఆ రోడ్డుని అన్ని పరిమితులతో వేయండి అని చెప్పేసి క్లియర్గా చెప్పారు. అదే కాకుండా మరి ఈరోజు మెడికల్ కాలేజ్ నుంచి మాట్లాడారు. మెడికల్ కాలేజ్ ఆ రోజు అన్ని పరిమితులతోనే ఆ రోజు కట్టడం జరిగింది. ఈవేళ 3 అంతస్తుల బిల్డింగ్ కూడా కట్టడం జరిగింది. మరి మీకు కళ్ళు కనపడడం లేదో మాకు అర్థం అవ్వలేదు. ఎందుకంటే పర్మిషన్ లేమన్నా పర్మిషన్ లేకుండా కానీ అక్కడ ల్యాండ్ అక్విజిషన్ చేసి మరి ఇవాళ గ్రాంట్కి వచ్చి పెట్టి నాగార్జున కాంట్రాక్ట్కి అప్పచెప్పి ఆ వర్క్ కూడా స్టార్ట్ అయింది. దానికి మీరు పూర్తి చేసి మరి మీరు అది అందరికీ కూడా ప్రజలందరికీ సేవ చేసే కార్యక్రమం చేయాలి తప్ప తప్పుడుగా అది అసభ్యకరంగా మాటలు మాట్లాడుతున్నారు మీరు. ముఖ్యంగా నీ స్థాయి మించి మాట్లాడే పరిస్థితి కాదు ఇది. నీ స్థాయి ఇప్పుడు మన పార్టీ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా మరి ఒక డ్రైవర్గా స్టార్ట్ అయ్యి ఈవేళ మరి ఏ ఏ గ్రామ మరి బ్యాంక్ ప్రెసిడెంట్గా ఎన్ని అవతకలు చేసావో తెలుసు. అలాగే మరి అక్కడ నువ్వు చేసే కార్యక్రమంలో ల్యాండ్ కబ్జాలు ఎన్ని చేసావో మాకు తెలుసు. చాలా కార్యక్రమాలు చేసావు. ఈ పరిస్థితిలో మాకు తెలియదేం కాదు. నువ్వు ఇది ఎలా లేని పని మాటలు చెప్పి ఎమ్మెల్యే గారి మీద విమర్శించే స్థాయిని ఇది కాదు. దయించి కొంచెం తగ్గి మాట్లాడితే బాగుంటుంది. ముఖ్యంగా మరి ఈరోజు నువ్వు చేసే కార్యక్రమాల్లో మరి చాలా అవతకలు చేస్తున్నావు కాబట్టి.